హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. తెలంగాణ ఉద్యమకారుడు జిట్టా బాలకృష్ణారెడ్డిని టీఆర్ఎస్ పార్టీ నిలువెత్తున మోసం చేసిందని భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో జిట్టా బాలకృష్ణారెడ్డి విగ్రహాన్ని ఎమ్మెల్సీ కోదండరాంతో కలిసి ఆవిష్కరించి మాట్లాడారు. తెలంగాణ ప్రజల కోసం పోరాడిన ఆయన ఆశయాలను ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకువెళ్లాలని కోరారు. తెలంగాణ ఉద్యమం కోసం తన ఆస్తులన్నీ దారపోసిన జిట్టా బాలకృష్ణారెడ్డి కుటుంబాన్ని ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని హామీ ఇచ్చారు. తెలంగాణ సంస్కృతిని ఢిల్లీలో చాటి చెప్పిన గొప్ప మహానుభావుడని కొనియాడారు.
భువనగిరిలో గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ తన మామ చిలుముల రామచంద్రారెడ్డి గారి పేరు మీద కోట్లాది రూపాయలతోటి నాడే రెండు వేల నాలుగు రెండు వేల నాలుగులోనే ఒక గొప్ప జూనియర్ కాలేజు కట్టించిండ్రు. ఆ తర్వాత అంతకుముందే యువ తెలంగాణ పేరు మీద యువజన సంఘాలని రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి ఒక నాయకునిగా ఆనాడే తెలంగాణ, ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎదిగినటువంటి వ్యక్తి. మరి ఆ తర్వాత రెండు వేల నాలుగు తర్వాత టిఆర్ఎస్ లో చేరి కేసీఆర్ తోటి అనుంగు శిష్యునిగా, అనుంగు సహచరునిగా ఉండి నాడు తెలంగాణ పార్టీకి, నాటి టిఆర్ఎస్ పార్టీకే వాళ్లకు ఇబ్బందికర పరిస్థితులు ఉన్నప్పుడు ఇక్కడ సూర్యాపేటలో ఉండే ఓ మంత్రికి కూడా ఇక్కడ నాటి ప్రభుత్వం వచ్చినాక ఆయన మంత్రి కావచ్చు, ఇక్కడ అనేక మంది శాసనసభ్యులకు కూడా వాళ్ళకు సంబంధించిన ఖర్చులు లేని పరిస్థితుల ఆ ఖర్చులు కూడా పెట్టుకొని తనకంటూ మరి ఒక ఉద్యమాన్ని ముందుకు నడిపినట్టు వ్యక్తుల్లో ఒక దాదాపు ఈ రాష్ట్రంలో ఐదారు మంది కూడా లేకుండ్రి. అట్లాంటి ఐదారుగురు మందిలో ముఖ్యుడు జిట్టా బాలకృష్ణారెడ్డి గారు. మరి అట్లాంటి ముఖ్యునికి నాడు ఏదైతే ఉద్యమాలు చేసిన వాళ్ళందరినీ కూడా ఉద్యమానికి వాడుకొని ఏ విధంగా వదిలివేసిండ్రో అట్లనే జిట్టా బాలకృష్ణారెడ్డికి అన్యాయం చేసిండ్రు. ఆయనకు ఏదైతే ప్రజలకు చేరువగా ఉండి ప్రజలకు సేవ చేయాలనుకుంటూ పదవి ద్వారా ఆ పదవికి దగ్గర రానియకుండా చేసి ఆయన అవమానపరిచి ఆయనకు ఇబ్బందికర పరిస్థితులు చేసి ఆయనకు మరి ఎట్లాంటి కార్యక్రమం చేయకుండా ఆయనను వాడుకొని వదిలేసిన పరిస్థితి నాటి మొన్నటి దానుకున్న పాలకులకు కావచ్చు, నాటి టిఆర్ఎస్ అధినేతలు కావచ్చు, వాళ్ళకే దక్కింది తప్పితే మరి ఈయనను అవమానపరిచిండ్రు, ఇబ్బంది పెట్టిండ్రు. మళ్ళా తర్వాత కూడా ఈ మధ్య కాలంలో మరి అయితే అంతకుముందు కూడా తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ కళలు, తెలంగాణ వంటకాలు, తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు ఇక్కడ కాదు మేము ఢిల్లీలో కూడా చాటి చెప్తామని చెప్పి ఢిల్లీలో కూడా గంగిరెద్దులను తీసుకుపోయి వంట వార్పు అక్కడ కూడా పెట్టి వంట వాళ్ళను కూడా తీసుకెళ్లి అంటే మన సంస్కృతి సాంప్రదాయాలను అక్కడ ఢిల్లీలో కూడా చూపెట్టి తెలంగాణ అంటే ఇది, తెలంగాణ అంటే ఇట్లా ఉంటదని చెప్పి మరి అట్లనే కాకుండా ఇక్కడ భువనగిరి ఫోర్ట్ కూడా మరి light and show light and sound show ద్వారా ఆయన ఆయనకున్నదంతా కూడా మరి ఆనాటి ఉద్యమ పార్టీకి, ఉద్యమ పార్టీ అనే పేరు చెప్పుకున్న టిఆర్ఎస్ గాని నాటి ఉద్యమానికి ఆయన మొత్తం ఆయనకున్నదంతా కూడా దారిపోసినటువంటి గొప్ప వ్యక్తి జిట్టా బాలకృష్ణారెడ్డి. ఈ ప్రాంత ప్రజల మరి ఆరాధ్యుడు, మరి ఎంతో త్యాగం చేసినటువంటి జిట్టా బాలకృష్ణారెడ్డి ఈ రోజు లేరంటే నిజంగా చాలా బాధగా ఉంది. మన ప్రాంతంలో, ఈ ప్రాంతంలో ఒక వ్యక్తి ఏది ఆయన సర్వస్వం కోల్పోయి సర్వస్వం త్యాగం చేసి ఏది కూడా ఆయనకు చేరలే, ఏది కూడా ఆయనకు అందలే. అట్లాంటి వ్యక్తి అంటే అది నిజంగా జిట్టా బాలకృష్ణారెడ్డి. ఈరోజు శోక సంద్రంలో ఆ కుటుంబం ఉన్నది. మరి ఆ కుటుంబానికి ఆ జిట్టా బాలకృష్ణారెడ్డి కూడా ఈరోజు ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. జిట్టా బాలకృష్ణారెడ్డి ఆశయాలు ఏదైతే యువజన సంఘాల పేరిట మరి పెట్టిండో, యువజన సంఘాలు కూడా పెట్టి ఆ రోజు వివేకానందుని స్టాచ్యూ కూడా ఇక్కడ జూనియర్ కాలేజ్ ఏదైతే వాళ్ళ మామ పేరు మీద junior college, government junior college కోట్లాది రూపాయలు పెట్టి కట్టిండో అక్కడనే వివేకానందుని సరిగ్గా ఇదే రోజు సరిగ్గా ఇదే రోజు వివేకానందుని స్టాచ్యూ పెట్టిండు. అంటే యువజన సంఘాలు ఏదైతే వివేకానంద స్ఫూర్తితోటి మరి యూత్ డే అని కూడా మరి ఈరోజు సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అట్లాంటి సందర్భంలో వివేకానందుని స్టాచ్యూ కూడా అక్కడ పెట్టిండ్రు. మరి అట్లాంటి దినంనే ఈ రోజు మళ్ళా ఇది యాదృచ్ఛికమా, ఆ సందర్భం ఎట్లొచ్చిందో తెలియదు, మళ్ళీ అదే దినంగా ఆ రోజు వివేకానంద స్టాచ్యూ ఆడబెట్టినాం. ఈ రోజు జిట్టా బాలకృష్ణ స్టాచ్యూ ఈ రోజు భువనగిరి నడిబొడ్డుల ఇక్కడ ఎదురుగా జగ్జీవన్ రామ్ గారు ఇక్కడ సెంటర్లా ఇది పెట్టుకోవడం సరే, ఆ మహనీయునికి మనం ఇంతకంటే మరి ఘనంగా నివాళులు అర్పించగలిగే తప్పితే ఇంకేం లేదు. సరే, ఆయన శిష్యులు, ఆయన మిత్రులు వాళ్ళందరికీ కూడా ఈ రోజు మనం అందరము కలిసి పనిచేద్దాం.
ముఖ్యంగా ఇక్కడ మిమ్మల్ని అందరినీ చూసినప్పుడు నాకు ఇలాంటి రోజు వస్తుందని నేను ఎప్పుడు అనుకోలేదు. నేను కలలో కూడా అనుకోలేదు. ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని మంచిగా నిర్వహించి వారు ముందుండి నడిపించినందుకు వారికి ధన్యవాదాలు. వారు చెప్పినవన్నీ అక్షరాల నిజం. వాటి గురించి మాకేమి అది కాదు. ప్రభుత్వ పరంగా ఏమైనా వారు అండగా ఉండి మాకేదైనా సహాయం చేస్తారని కోరుతూ, మా పిల్లలకు మాకు అండగా ఉండాలని వా- వాళ్ళ కుటుంబం మంచిగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇంతకంటే ఎక్కువ చెప్పను.
జిట్టా బాలకృష్ణారెడ్డి గారికి నివాళులర్పిస్తున్నా. నిజంగా ఒక ఇరవై సంవత్సరాల క్రితము ఇదే భువనగిరి పట్టణంలో ఆయన రకరకాలుగా కార్యక్రమాలు నిర్వహించినప్పుడు మేమందరం కూడా దాంట్లో భాగమైంది. ఆయన మూసీ నీళ్ల కోసం యాత్ర చేసిన, మూసీ కాలుష్యానికి వ్యతిరేకంగా కార్యక్రమాలు చేసిన, మహబూబ్ నగర్ భువనగిరిలో తెలంగాణ జాతర నిర్వహించిన అందరం భాగమైన. నిజంగా చనిపోవలసిన వయసు కూడా కాదు. ఆయన ఆరోగ్యం కూడా ఎప్పుడు మనకు అట్లా అనిపించలేదు. కానీ చిన్న వయసులోనే ఆయన మాయమైపోవటం అందరికీ కూడా బాధ కలిగించే విషయం. ఇవాళ శిలగా ఇక్కడ నిలబెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి ఎవరం కూడా ఊహించలేదు. ఇవాళ మరి వారి స్మృతులను జ్ఞాపకం చేసుకోవటం మాత్రమే కాదు, వారి ఆశయ సాధన కోసము అందరం కూడా కంకణబద్ధులమై పనిచేయవలసిన అవసరం ఉంది. మూసీ నీళ్లు అందించాలనేది, పరిశుభ్రమైన తాగునీరు ఈ భువనగిరి నియోజకవర్గంలో అందరికీ దక్కాలని, ఈ ప్రాంతం విద్యాపరంగా వికాసం చెందాలని ఆయనకున్న లక్ష్యాల సాధన కోసం ఎట్లాగో ఎమ్మెల్యే గారు ప్రయత్నం చేస్తా ఉన్నారు. మా అందరి సహకారం ఉంటుందని, ఆయన ఆశయ సాధన కోసం తెలంగాణ, ప్రత్యేకించి తెలంగాణ సంస్కృతి పరిరక్షణకు, వికాసం కోసం ఆయన కంకణబద్ధుడై చేసిన కృషిని కొనసాగిస్తామని ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం.